హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్స్ అందరికీ భారీ శుభవార్త అండి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే విడుదల. ప్రతి పెన్షనర్ తప్పక తెలుసుకోవాల్సినటువంటి విషయాలైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే భారత అత్యున్నత న్యాయస్థానం విశ్రాంత ఉద్యోగుల జీవితాల్లో భరోసా నింపే ఒక చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. ఈ తీర్పు దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్లకు గొప్ప ఊరటనిచ్చింది. పెన్షన్ అనేది దయతో ఇచ్చేది కాదు, అది ఉద్యోగి యొక్క హక్కు అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ కీలకమైన నిర్ణయానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ప్రతి పెన్షనర్ తప్పనిసరిగా అయితే తెలుసుకోవాలి. మరి సుప్రీంకోర్టులోని తీర్పు ముఖ్యాంశాలు ఏంటనేది చూద్దాము. ముందుగా పెన్షన్ అనేది దయ కాదు, అది మీ హక్కు. సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం అత్యంత స్పష్టంగా చెప్పిన విషయం ఏంటంటే, పెన్షన్ అనేది ప్రభుత్వం దయతో ఇచ్చే భిక్ష లేదా బహుమతి కాదు. ఇది ఉద్యోగి తన సర్వీస్ కాలంలో చేసిన కష్టానికి, సేవకు ప్రతిఫలం. ఇది ఉద్యోగి యొక్క ఆస్తి హక్కు లాంటిది. సో నిబంధనల ప్రకారంగా ఒక ఉద్యోగికి పెన్షన్ పొందే అర్హత ఉంటే దాన్ని ఆప అందించడం ప్రభుత్వం యొక్క కర్తవ్యం, ముఖ్యమైన విధి. సో దాన్ని ఎవరు ఆపలేరు అంటూ స్పష్టంగా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక తర్వాత వేతన సవరణతో పాటే పెన్షనర్లకు కూడా సవరణ, ఏదైతే ఉద్యోగులకు వేతన సవరణ జరుగుతుందో అదే పాటునే పెన్షనర్లకు కూడా ఉండాలి. సో ప్రభుత్వ ఉద్యోగులకు వేతన సవరణ జరిగిన ప్రతిసారి అందుకు అనుగుణంగా పెన్షనర్లకు కూడా పెన్షన్ సవరించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. జీతం మరియు పెన్షన్ అనేవి ఒకేదానితో ఒకదా ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయని, జీతాలు పెరిగినప్పుడు పెన్షన్లు కూడా అదే నిష్పత్తిలో పెరగాలని స్పష్టం చేసింది. దీనివల్ల పెరుగుతున్న ద్రవ్యోల్బణం నుంచి పెన్షనర్లు రక్షణ పొందగలుగుతారు. వారి జీవన ప్రమాణాలు కూడా సరి సరి చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు సైతం తీర్పు వెలువరించింది. ఇకపోతే కనీస పెన్షన్పై స్పష్టమైన హామీ. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా కనీస పెన్షన్ మొత్తం ఉద్యోగి పదవి విరమణ సమయంలో చివరి మూల వేతనంలో యాభై శాతం అన్నా ఉండాలి. ఇది పెన్షనర్లకు ఒక గొప్ప గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని అందించడానికి కనీస ప్రమాణంగా అయితే కోర్టు నిర్ధారించింది. వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కల్పించడం ఈ హామీ యొక్క ముఖ్య ఉద్దేశంగా ఉంది. ఇక నాలుగోది, భారం అనే సాకు చెప్పకూడదు. ప్రభుత్వాలు ప్రభుత్వ ఖజానాపై ఆర్థిక భారం పడుతోంది లేదా నిధులు లేవు లేదా ఇటువంటి కారణాలు ఏవైనా కూడా చెప్పి పెన్షనర్లను పెన్షన్ ఏవైనా రావాల్సిన బెనిఫిట్స్, ఆర్థిక ప్రయోజనాలను ఆలస్యం చేయడం లేదా ఆపడం చెల్లదని సుప్రీంకోర్టు చెప్పింది, తేల్చి చెప్పింది. సో పెన్షనర్ల హక్కులను కాపాడడం ప్రభుత్వం యొక్క ప్రాథమిక బాధ్యత అది అన్నమాట. సో దీన్ని ఆర్థిక సమస్యగా చూడరాదు అని పేర్కొంది. పెన్షనర్ల శ్రేయస్సును ఆర్థిక ప్రాధాన్యతలకు పణంగా పెట్టకూడదని స్పష్టం చేసింది. ఇకపోతే అనవసర కేసులతో వేధించవద్దు పెన్షనర్లను. సో మరి పెన్షనర్లకు సంబంధించి చిన్న చిన్న విషయాలపై ప్రభుత్వాలు అనవసరంగా కోర్టులలో కేసులు వేస్తూ వృద్ధులను, పెన్షనర్లను ఇబ్బందులకు గురి చేయడాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పు పట్టింది. ఇలాంటి వివే విభేదాలను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలని, పెన్షనర్లకు ఇబ్బంది కలిగించే విధానాలను మానుకోవాలని అలాగే ప్రభుత్వాలను ఈ మేరకు సుప్రీంకోర్టు సైతం ఆదేశించింది. ఇది న్యాయ వ్యవస్థపై భారాన్ని తగ్గించడమే కాకుండా పెన్షనర్ల మానసిక ప్రశాంతతకు దోహదపడుతుంది ఈ చర్య. ఇటీవలే కర్ణాటక హైకోర్టు మరొక ముందడుగు వేసి బ్యాంకులపై కఠిన నిబంధనలు కూడా తీసుకుని రావడం జరిగింది. ఏంటంటే సుప్రీంకోర్టు తీర్పు స్ఫూర్తితో కర్ణాటక హైకోర్టు పెన్షనర్ల విషయంలో మా మానవతా దృక్పథంతో మరొక ముఖ్యమైన తీర్పును ఇచ్చింది. ముఖ్యంగా జీవిత ధృవీకరణ పత్రం, లైఫ్ సర్టిఫికేట్ సమర్పించని పెన్షనర్ల విషయంలో బ్యాంకులు అనుసరించాల్సిన విధానాలపై స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. మరి బ్యాంకుల బాధ్యత ఏమిటి అంటే పెన్షన్ నిలిపివేతకు ముందు విచారణ. అనగా ఏదైనా పెన్షనర్ ఎవరైనా పెన్షనర్ నిర్ణీత గడువులోగా వారి యొక్క లైఫ్ సర్టిఫికేట్ సమర్పించలేకపోతే బ్యాంకులు వెంటనే వారి పెన్షన్ను నిలిపివేయకూడదు. అందుకు బదులుగా బ్యాంక్ అధికారి స్వయంగా పెన్షనర్ ఇంటికి వెళ్ళి వారి యోగక్షేమాలను విచారించి వారు జీవించి ఉన్నారా లేదా అనే విషయాన్ని నిర్ధారించుకోవాలి. అనారోగ్యంతో, వృద్ధాప్యంతో ఉంటే ఎటువంటి కారణాలతో బ్యాంకుకు రాని రాలేని వారు ఎవరైనా ఉన్నట్లయితే రాలేకపోతున్నారేమో అని తెలుసుకోవాలి. ఈ ప్రక్రియను పూర్తి చేయకుండా పెన్షన్ ఆపడము చట్టవిరుద్ధం అవుతుంది అని కర్ణాటక హైకోర్టు పెన్షనర్లకు మద్దతుగా తీర్పిచ్చింది. ఇకపోతే నిబంధనలను ఉల్లంఘిస్తే బ్యాంకులపై కఠిన చర్యలు తప్పవు. తక్షణ చెల్లింపులు. అన్యాయంగా నిలిపివేసిన పెన్షన్ బకాయిలను బ్యాంకులు వెంటనే విడుదల చేయాలి. వడ్డీతో సహా చెల్లింపు. ఒకవేళ పెన్షన్ చెల్లింపులు ఆలస్యం జరిగినందుకు గాను బ్యాంకు బాధ్యత వహించాలి. రెండు వారాల్లోపు బకాయిలు చెల్లిస్తే ఆరు శాతం వడ్డీ కలిపి ఇవ్వాలి. రెండు వారాలు దాటితే పద్దెనిమిది శాతం వడ్డీ చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో జరిమానా పడుతుంది. కొన్ని తీవ్రమైన కేసులలో బాధ్యతారహితంగా వ్యవహరించినటువంటి బ్యాంకులకు లక్ష రూపాయల వరకు జరిమానా విధించే అధికారం కూడా హైకోర్టుకు ఉంది అన్నమాట. సో ఈ తీర్పు ఇవ్వటము పెన్షనర్లకు కొద్దిగా ఊరట కలిగించే నేపథ్యము. సో పెన్షన్లకు సానుకూలంగా అయితే ఇటువంటి తీర్పులు రావటం జరిగింది. సో మరి ఆదేశాలను దేశంలోని అన్ని బ్యాంకులకు తప్పనిసరిగా పాటించాలని అయితే సుప్రీంకోర్టు సైతం తీర్పు చెప్పిందనమాట. మరి పెన్షనర్ల పట్ల గౌరవంగా, బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి వ్యవహరించాలని కూడా ఈ మేరకు కర్ణాటక హైకోర్టు సైతం స్పష్టం చేసింది. ఈ తీర్పులు విశ్రాంత ఉద్యోగుల హక్కులకు బలమైన రక్షణ కవచంలా నిలుస్తాయి. ఇకపై ప్రభుత్వాలు కానీ, బ్యాంకులు కానీ పెన్షనర్ల విషయంలో నిర్లక్ష్యంగా నిర్లక్ష్యం వహించడానికి అసలు వీల్లేదు. ఈ సమాచారాన్ని ఫ్రెండ్స్ మీ యొక్క తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి ఈ వీడియోని. మీ హక్కుల పట్ల అవగాహనతో అయితే ఉండటం మంచిది. సో కర్ణాటక వంటి హైకోర్టు, కర్ణాటక రాష్ట్రంలో ఇచ్చిన హైకోర్టు తీర్పు ఈ స్ఫూర్తిదాయకత్వంతో ఈ తీర్పు ఇతర రాష్ట్రాలకు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచి పెన్షనర్ల శ్రేయస్సు కోసం కీలక ముందడుగు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో పెన్షనర్లు తమ హక్కులను తెలుసుకొని ఇక వాటిని అమలు చేయించుకోవడం, చురుగ్గా ఉండటం అనేది ఎంతో ఆవశ్యకం అనేది తెలుస్తుంది. సో మొత్తానికైతే పెన్షన్లకు సంబంధించినటువంటి తీర్పు భారీ శుభవార్త అనే చెప్పవచ్చు. దీని పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. వారికి కూడా ఇటువంటి హక్కుల అవగాహన అయితే ఉండు కల్పించడం మన బాధ్యత. సో ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.